అందరికీ నమస్కారం. రామాయణంలో శ్రీరాముడు స్వయంగా హనుమంతుడికి పూజించిన ఒక ఘట్టం ఉంది. రాముడు లంక యుద్ధంలో విజయాన్ని తర్వాత సీతాదేవిని తిరిగి పొందిన తర్వాత తన విజయానికి కారణం హనుమంతుడే అని భావించాడు. ఎందుకంటే సీతను మొదట లంకలో కనుక్కుంది రాముడే. శ్రీరాముడు చేసిన హనుమాన్ పూజ విజయానికి తర్వాత శ్రీరాముడు అన్నాడు, లంకా విజయానికి కారణం నా బాణం కాదు, నా శౌర్యం కాదు, హనుమంతుడి శక్తి, భక్తి అని చెప్పి హనుమంతుడిని తన ముందు కూర్చోబెట్టి పుష్పాలు సమర్పించాడు, అభిషేకం చేశాడు, మంగళహారతులు ఇచ్చాడు, హనుమంతుడిని భగవంతుడిగా పూజించాడు. ఆ తర్వాతి కాలంలో భక్తులు హనుమాన్ జయంతి రోజున లేదా శ్రీరామనవమి తర్వాత కూడా శ్రీరాముడు చేసినట్లే మనం కూడా హనుమంతుని పూజిద్దాం అని చెప్తాడు. రామచంద్రుడు స్వయంగా హనుమంతుణ్ణి స్తుతించిన శ్రీరామకృత హనుమాన్ స్తోత్రం అనే చిన్న కానీ ఇది చాలా శక్తివంతమైన స్తోత్రం ఉంది. శ్రీరామకృత హనుమాన్ స్తోత్రం. అనంజనానందం వీరం జానకీ శోకనాశనం కపి సమక్ష హంతారం వందే లంకా భయంకరం. అర్థం: నా దేవి కుమారుడైన వీరుడైన హనుమంతుడికి నమస్కారం. సీతమ్మ వారి శోకాన్ని తొలగించినవాడు, అన్ని వానర సేనకు నాయ. రామచంద్రుడు స్వయంగా హనుమంతుడికి స్తుతించిన శ్రీరామకృత హనుమాన్ స్తోత్రం అనే చిన్నది కానీ ఇది చాలా శక్తివంతమైన స్తోత్రం ఉంది. శ్లోకం: ఆతులిత బలధారం హేమశైలాభదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం. అర్థం: అపారమైన బలాన్ని కలవాడు, బంగారు పర్వతంలా దేహం ఉన్నవాడు, రాక్షసులను అగ్నిలా దహించేవాడు, జ్ఞానులలో శ్రేష్ఠుడు అని అర్థం. శ్లోకం: సకలగుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. అర్థం: అన్ని గుణాలను కలిగిన నిధి, వానర సైన్యాధిపతి రఘుపతికి, శ్రీరాముడికి అత్యంత ప్రియమైన భక్తుడు, వాయుదేవుని కుమారుడైన హనుమంతుడికి నమస్కారం. శ్రీరాముడు హనుమంతుడికి చేసిన పూజా సమయంలో శ్రీరాముడు పాడాడని భక్తులు మంగళవారం మరియు శనివారము లేదా శ్రీరామనవమి రోజున దీన్ని పఠిస్తే హనుమంతుడికి కటాక్షం లభిస్తుందని విశ్వాసం.
ఈ విధంగా శ్రీరాముడు హనుమంతుడికి చేసిన పూజ. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం హనుమతే నమః. జై శ్రీరామ్.